పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు మొదలుపెట్టిన ఈ కష్టమైన పనిని ఏ నమ్మకమైన పనివాడికి అప్పగించినందుకు నీ తెలివిని మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఎంత నమ్మకమైన పనివాడైనా కూడా అవకాశం దొరికితే రాజుకు ద్రోహం చేసేవాడిగా మారిపోగలడు. దీనికి ఉదాహరణగా నీకు విష్ణుగుప్తుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం పాంచాల దేశాన్ని గుణసింహుడు అనే రాజు పాలించేవాడు. ఆయన పరిపాలనలో మంచి క్రమశిక్షణ ఉండేది. దొంగతనం, లంచం తీసుకోవడం లాంటి తప్పులకు చాలా కఠినమైన శిక్షలు ఉండేవి. గుణసింహుడు అప్పుడప్పుడు వేరే వేషంలో తిరుగుతూ తప్పులు చేసేవారిని స్వయంగా పట్టుకునేవాడు. అలాగే ఆయన వేరే వేషంలో నారాయణపురం అనే ఊరికి వెళ్ళి అక్కడ న్యాయాధికారి అయిన ధనగుప్తుడు లంచం తీసుకుంటాడని కొంచెం విన్నాడు. ఆ విషయం నిజమో కాదో తెలుసుకోవడానికి ఆయన ఒక పథకం వేశాడు. ఆ పథకం ప్రకారం గుణసింహుడు, ఆయన మంత్రి వేరే వేషాలతో ధనగుప్తుడి దగ్గరికి వెళ్ళి తమ ఇద్దరి మధ్య ఒక గొడవ ఉన్నట్టు సృష్టించారు. సాక్ష్యం చూస్తే మంత్రి వైపు న్యాయం ఉన్నట్టు కనిపించింది. ధనగుప్తుడు అంతా విని మర్నాడు తీర్పు చెప్తానన్నాడు. ఆ రాత్రి రాజు ధనగుప్తుడిని కలిసి తనకు అనుకూలంగా తీర్పు చెబితే 100 బంగారు నాణాలు ఇస్తానన్నాడు. డబ్బుకు ఆశపడి ధనగుప్తుడు మర్నాడు రాజుకే అనుకూలంగా తీర్పు చెప్పాడు. తీర్పు వింటూనే రాజు, మంత్రి తమ నిజస్వరూపాలను బయటపెట్టి ధనగుప్తుణ్ణి బంధించి రాజధానికి తీసుకుపోయి విచారణ చేసి మరణశిక్ష వేశారు. శిక్ష వెంటనే అమలు జరిగింది. రాజు చేసిన ఈ పనికి నారాయణపురంలో చాలామంది రాజును తిట్టారు. లంచం తీసుకున్నందుకు మరణశిక్ష వేయడం చిన్న తప్పుకు పెద్ద శిక్ష వేయడమేనని అందరికీ అనిపించింది. అలా రాజును తిట్టనివాడు ధనగుప్తుడు కొడుకు విష్ణుగుప్తుడు. అతను పెద్ద ఆలోచనలు గలవాడు. బాగా పరిపాలించే రాజు ఎలాంటి శిక్షా విధానం పెట్టినా తప్పు లేదని, తన తండ్రి చేసిన తప్పు శిక్షించదగినదేనని అతను నమ్మాడు. కొంతకాలానికి విష్ణుగుప్తుడు తన చదువు పూర్తి చేసుకుని రాజు కొలువులో చేరాడు. గొప్ప ఆలోచనలు గలవాడు, తెలివైనవాడు, నమ్మకమైనవాడు కావడంతో అతను కొద్ది కాలంలోనే రాజుకు చాలా దగ్గర వాళ్ళలో ఒకడయ్యాడు. ఇలా ఉండగా పాంచాల దేశం మీదకు శత్రురాజు దాడికి వచ్చాడు. మొదట.